Tarot divine messages. Dear viewers, next 10 డేస్లో మీ రిలేషన్షిప్లో ఎలాంటి మార్పులు వస్తాయి? అది మ్యారేజ్ అయిన వాళ్ళు కావచ్చు, సపరేషన్లో ఉన్న వాళ్ళు కావచ్చు, మీ పర్సన్ గురించి, మీ పర్సన్ విషయంలో లేదా మీ పార్ట్నర్ విషయంలో ఎలాంటి మార్పులు వస్తాయి అనేది ఈ వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను energy రీడింగ్స్ అనేవి చేస్తానండి, ఓకేనా? ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రిలేషన్షిప్ విషయంలో నెక్స్ట్ 10 డేస్లో ఎలాంటి మార్పులు వస్తాయి? నెక్స్ట్ 10 డేస్లో ఎలాంటి మార్పులు వస్తాయి? ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, నెక్స్ట్ 10 డేస్లో ఎలాంటి మార్పులు వస్తాయి? మీరు ఏంటంటే ఒక పర్సన్ అండి, సపరేషన్లో ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, పార్ట్నర్ అయి ఉండొచ్చు. తను ఏంటి అంటే మిమ్మల్ని మీరు ఈ విధంగా ఉన్నారండి. సో సపరేషన్ గురించి వస్తుందండి, long distance, toxic separation and ex అండి, ఓకేనా? వాళ్ళు ఏంటి అంటే మీరు ఇలా ఈ విధంగా హ్యాపీగా ఉన్నారని చెప్పి మిమ్మల్ని బ్యాక్ స్టాంప్ వేయడానికి చూస్తారంట. నెక్స్ట్ 10 డేస్లో ఏం జరుగుద్ది ఏంజిల్? జస్టిస్ జరుగుద్ది. మిమ్మల్ని బ్యాక్ స్టాంప్ వేయడానికి ట్రై చేస్తున్నందుకు జస్టిస్ జరుగుద్దండి. వాళ్ళకి జడ్జిమెంట్ సూపర్. మీరు స్టార్లా ఉంటారు మీరు చేస్తున్న పనిలో. అండ్ మ్యారేజ్ అయిన వాళ్ళ ఏంజిల్, మ్యారేజ్ అయిన వాళ్ళ పార్ట్నర్ రిలేషన్షిప్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి? ఎస్, గుడ్ న్యూస్ వింటారండి. మీ వర్క్ విషయంలో కొంచెం సాడ్నెస్ అనేది కనిపిస్తుంది. సాడ్ చేయాలని చూస్తారంట, బట్ చేయలేరు, ఓకేనా? సాడ్ చేయాలని చూస్తారు బట్ చేయలేరు, కన్ఫర్మేషన్. అండ్ మీరు వేరే రూమ్ కానీ ఊరు కానీ వెళ్ళాలని ట్రై చేస్తారంట, వెళ్ళడానికి పంపించడానికి ట్రై చేస్తున్నారంటే ఒక పర్సన్ మిమ్మల్ని విలేజ్కి వేరే ఊరికి పంపించేయాలి అని ట్రై చేస్తున్నారంటే, బట్ అది కుదరదండి, దానివల్ల మీకు మనీ రొటేషన్ అవ్వదు అని అనుకుంటున్నారంటండి. ఇంకా చెప్పండి angels. Yes, wheel of fortune. మీ టైంని వేస్ట్ చేయాలని చూస్తున్న వాళ్ళందరికీ కూడా జడ్జిమెంట్. ఎవరైతే మీ విషయంలో తప్పు చేశారో వాళ్ళందరికీ కూడా జడ్జిమెంట్ టైం అండి. మనీ ఇచ్చి కావాలని మీ వెనకాల మిమ్మల్ని బ్యాక్ స్టంప్ వేయడానికి చూస్తున్న ఎక్స్ కావచ్చు, టాక్సిక్స్ పార్ట్నర్ కావచ్చు అండ్ జెలస్ పార్ట్నర్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఏంజిల్ జడ్జిమెంట్ ఇచ్చింది. అండ్ మీ జోలికి వస్తే వాళ్ళకే మంచిది కాదని అర్థమయ్యేలా చేస్తారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. చాలామందికి ఈ నెక్స్ట్ 10 డేస్లో సోల్మేట్ని మీట్ అయ్యే ఛాన్స్ ఉందండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. మ్యారేజ్ గురించి చూసేవాళ్ళు మ్యారేజ్ గురించి మాట్లాడుకుంటారంట. సాడ్ చేయాలని క్రియేట్ చేద్దాం అనుకుంటారు, కానీ వాళ్ళు ఎవరికి కూడా ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టడానికి ఛాన్స్ లేదు. వాళ్ళు మిమ్మల్ని బ్యాక్ స్టాంప్ వేయలేరండి. వాళ్ళు అనుకున్న ప్లాన్స్ ఏవి జరగవు, ఓకేనా? ఏది అంటే ఆల్రెడీ రిలేషన్లో ఉన్న వాళ్ళు హ్యాండ్ ఇద్దామని ట్రై చేస్తున్నారంట, ఓకేనా? మీరు ఎవరితో ఉంటున్నారు, వాళ్ళని ట్రస్ట్ చేస్తున్నారు, ఓకేనా? మీరు బ్లైండ్గా ట్రస్ట్ చేస్తున్నారు, ఓకేనా? ఫ్యూచర్లో వచ్చే కాన్సిక్వెన్సెస్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. మీరు తీసుకునే నిర్ణయం మీ ఒక్కరిదే కాదు, మీ వెనుక ఫ్యామిలీ కూడా ఉంది. సో మీరు తీసుకున్న డిసిషన్స్ని ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి అని చెప్తున్నారండి. పార్ట్నర్స్ని సపరేట్ చేయాలని కొంతమంది ఆలోచిస్తున్నారంట, బట్ క్రియేట్ చేయడానికి ఛాన్స్ లేదండి. ఈ విషయంలో ఏంజల్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? బ్యాక్ స్టాంప్ వేయడానికి అవకాశం లేదు, వాళ్ళు వేయలేరు కూడా. ఏంజల్స్ ఇంకా చెప్పండి మన కలెక్టివ్కి. ఎస్, డార్క్ ఎనర్జీస్ వాడుతున్నారంటే మీరు అనుకుంది కరెక్టే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, బట్ వాళ్ళు అనుకుంది జరగదు. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పార్ట్నర్షిప్ విషయంలో, వాళ్ళ రిలేషన్ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? నెక్స్ట్ 10 డేస్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? నెక్స్ట్ 10 డేస్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? అడ్వెంచర్స్ చేస్తారంట, ఓకేనా? మీరు మీ పార్ట్నరు జర్నీస్ చేస్తారంటండి. అలాగే సెలబ్రిటీ మోడ్లో ఉంటారంటే, సెలబ్రేట్ చేసుకుంటారంటే, చిన్న చిన్న విషయాలను కూడా సెలబ్రేట్ చేసుకుంటారంటే. హ్యాపీ హ్యాపీ డేస్ ఎక్కువ కనిపిస్తున్నాయండి. అండ్ అలాగే డ్రీమ్స్, మీరు ఏదైతే డ్రీమ్స్ అనుకుంటున్నారో, ఏదైతే చేయాలో, డ్రీమ్ హౌస్ కావచ్చు, డ్రీమ్ హోమ్ కావచ్చు, డ్రీమ్ సోల్మేట్ కావచ్చు, ఏదైతే అనుకుంటున్నారో దాని గురించి ఆలోచించండి, ఆన్సర్స్ అనేవి మీకే దొరుకుతాయి అని చెప్తున్నారండి. Love happens quickly but don't lose yourself in the process. మీ లైఫ్లో love అనేది చాలా క్విక్గా వస్తుందండి, బట్ ఆ ప్రాసెస్లో ఏంటంటే మిమ్మల్ని మీరు కోల్పోవద్దు అని చెప్తున్నారు. పాస్ట్ పర్సన్స్ ఈ 10 డేస్లో ఫ్లవర్స్ పట్టుకొని చూస్తున్నారంట, మీకు అపాలజీ చెప్పాలని సపరేషన్లో ఉన్న వాళ్ళండి. అలాగే రిలాక్స్, చాలా టైము రిలాక్స్గా ఉండడానికి ట్రై చేయండి మీ పార్ట్నర్తో పాటు. అంటే కొంచెం పీస్ఫుల్ టైం బయటకు వెళ్ళడం కానీ, రిలాక్స్గా ఏదైనా కుక్ చేసుకొని తినడం కానీ ఇలాంటివి చేస్తూ ఉండండి అని చెప్తున్నారండి, ఓకేనా? మీరు డ్రెస్అప్ అవ్వండి, బయటకు వెళ్తున్నారు డేట్కి కానీ పార్టీకి కానీ అని చెప్తున్నారు ఏంజల్స్. 10 డేస్లో బయటకు వెళ్తారంటండి, మీ డ్రెస్అప్ అనేది రెడీ చేసుకోండి అని చెప్తున్నారు. అలాగే డివైన్ టైమింగ్లో ఖచ్చితంగా ఎవరైతే వెయిట్ చేస్తున్నారో సోల్మేట్ గురించి, పార్ట్నర్ గురించి, వాళ్ళతో మాట్లాడే అవకాశం వస్తుందండి. అలాగే వాళ్ళు ఎవరో తెలుసుకునే ఛాన్స్ కూడా రావచ్చు, వాళ్ళతో కన్ఫర్మ్ చేస్తానండి నేను. And destiny, the reunion with your twin flame. ఏంటంటే ఇక్కడ కొత్త కొత్త పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తుందన్న విషయం పాస్ట్ వాళ్ళకి తెలిసి వాళ్ళు తిరిగి రీయూనియన్ అవ్వడానికి చూస్తున్నారంట అపాలజీతో. అండ్ రైట్ పాత్, ప్రజెంట్ మీరు వెళ్తుంది రైట్ పాతేనండి. మీరు ఏ పాత్లో అయితే ఏ థాట్లో అయితే ఉన్నారో అది కరెక్టే అని చెప్తున్నారు. అండ్ ఎస్, ప్రజెంట్ మీ వర్క్ మీరు చేసుకోవడం వల్ల, హై వైబ్రేషన్ వల్ల ఏంటంటే పాస్ట్ వాళ్ళని కూడా మీరు అట్రాక్ట్ చేశారనమాట, ఓకేనా? అండ్ డివైన్ టైమింగ్లో వాళ్ళు వస్తారు angel. Yes, illusions, beware of love illusion, secret, see reality clearly, ఓకేనా? ఎలా విషయంలో ఇల్యూషన్స్ వద్దు, క్లియర్గా చూడండి అని చెప్తున్నారు.
పాస్ట్ పర్సన్ వస్తారు angels. Twin flame. Yes, trust the magnetic pull of your twin flame. It will guide you towards them. Yes, ఖచ్చితంగా వస్తారంట. ఎవరైతే మీ సోల్మేట్, ఎవరైతే మీ ట్విన్ ఫ్లేమో టైం వచ్చినప్పుడు మీరే వాళ్ళని కలుసుకుంటారని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి angels. Charisma. Love flows to you. You radiate charisma and charm. మీరేంటి అంటే మీరు ఏదైతే ఫెయిత్ ఉన్నారో, ఏదైతే మీకు ఒపీనియన్ ఉందో అది కరెక్ట్. అండ్ దాని ద్వారా ఏంటంటే మీరు మాట్లాడే మాటలు కానీ మీరు చూపించే కేరింగ్, లవ్వింగ్ కూడా ఒక స్టార్లా ఉంటుంది అని చెప్తున్నారు ఏంజిల్స్. అండ్ మీరు ఏదైతే ఫ్లోలో ఉన్నారో, ఏదైతే కేరింగ్ అనేది చూపిస్తున్నారో ఆ విషయంలో కొంచెం బౌండరీస్ అనేది మెయింటైన్ చేయండి, ఓకేనా? అండ్ మీరు ఓవర్ కేరింగ్ చేస్తున్నారు లేదా ఓవర్గా టైం ఇవ్వడం వల్ల ఏంటంటే they are worth తెలుసుకోలేకపోతున్నారు అని చెప్తున్నారండి. Love may challenge your boundaries, protect them, ఓకేనా? బౌండరీస్ అనేది పెట్టుకోండి, ఇంతవరకే అని ఒక బౌండరీస్ అనేది పెట్టుకోండి. అంతకు మించి వెళ్తే మిమ్మల్ని మీరు దారిపోసినట్టు అవుతుంది అని చెప్తున్నారు. అంటే గుడ్డి నమ్మకం అనేది ఉండకూడదు అని చెప్తున్నారండి. Doorway. An opportunity is about to present itself that leads you to a new person. Yes, మీకోసం న్యూ పర్సన్ అనేది వస్తున్నారంట. ఇక్కడ డివైన్ టైమింగ్లో ట్విన్ ఫ్లేమ్ అని చెప్పారు కదా, కంగ్రాచులేషన్స్, న్యూ పాత్లో వస్తున్నారంటే న్యూ పర్సన్ అని కన్ఫర్మ్ చేస్తున్నారు ఏంజిల్స్ అండి, ఓకేనా? పాస్ట్ love విషయంలో ఇల్యూషన్స్ని, సపరేషన్లో ఉన్న వాళ్ళ విషయంలో ఇల్యూషన్స్ని వదిలేయండి అని చెప్తున్నారండి, ఓకేనా? పాజిటివ్ energy ని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.